Hi guys, welcome back to my channel. So ఈ వీడియోలో నేను వోక్స్వ్యాగన్ polo ఒక కార్ రివ్యూ చేద్దాం అనుకుంటున్నాను. అంతకుముందు ఆల్రెడీ వీడియో చేశాను, కానీ అంత పర్ఫెక్ట్గా చేయలేదు. సో అందుకే నేను మళ్ళీ వీడియో చేస్తున్నాను. సో ఇది చూసినట్టయితే 2014లో రిలీజ్ చేశారు వోక్స్వ్యాగన్. అప్పటి నుంచి మనకి సేమ్ మోడల్ అనమాట, సేమ్ డిజైన్. బోరింగ్గా కూడా అనిపించదు, ఇప్పటివరకు కూడా మంచి మోడల్ అని చెప్పుకోవచ్చు. సో మనం ఫస్ట్ నుంచి వద్దాం. ఈ కార్లో అయితే మనకి ఆటోమేటిక్ హెడ్ లైట్స్ అయితే ఉండవు. సో హాలోజన్ సెటప్ ఉంటుంది. సో కింద ఫాగ్ ల్యాంప్ ఉంటాయి, విత్ కార్నరింగ్ లైట్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ పక్క వచ్చేసినట్టయితే మనకి వీల్స్కి వచ్చేసినట్టయితే 195/55 R 16 inch wheels, alloy wheels అయితే ఉంటాయి. సో ముందు మనకి డిస్క్ బ్రేక్ అయితే ఉంటుంది, వెనకాల అయితే డ్రమ్ బ్రేక్స్ ఉంటాయి. వెనక డ్రమ్ బ్రేక్స్, ముందు అయితే డిస్క్ బ్రేక్స్ ఉంటాయి. సో మనకి మిర్రర్స్ అయితే ఆటో ఫోల్డింగ్ ఉండవు, లోపల నుంచి మనం ఫోల్డ్ చేసుకోవాలి. లాక్తో పాటు అయితే ఫోల్డ్ అవ్వవు. సో ఇంటర్నల్లీ అడ్జస్టబుల్ చేసుకోవచ్చు అనమాట మనం right and left. So especially ఈ జీటీ మోడల్కి ఇలా బ్లాక్ అవుట్ అయి ఉంటుంది, టాప్ అండ్ రూఫ్ అను మనకి సైడ్ మిర్రర్స్. సో మనకి సైడ్ లుక్ అయితే ఇలా ఉంటుంది. సో మనకి వెనక్కి వచ్చినట్టయితే GTTS అనే బ్యాడ్జింగ్ ఉంటుంది. ఇది అయితే LED setup ఉంటుంది కొంచెం. ఇది 2019 మోడల్ అనమాట. సో మనకి బూట్ రిలీజ్ బటన్ ఉంటుంది, బూట్ రిలీజ్ బటన్ ఇవి. సో లాక్ ఇలా అన్లాక్ అవుతుంది. సో ఇది బూట్ రిలీజ్ బటన్ ఇలా ఉంటుంది. సో వేసేద్దాం. డీసెంట్ సైజ్ బూట్ అయితే ఉంటుంది మనకి. సో ఈ కార్లో మేజర్ డిసడ్వాంటేజ్ ఏంటంటే మనకి బ్యాక్ సీట్ అనమాట. బ్యాక్ సీట్ కంఫర్ట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. మనకి లెగ్ స్పేస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. చూసినట్లయితే ఇది మరీ ముందుకుంది, వెనక్కి ఉంది. సో నాకు ఇంత లెగ్ స్పేస్ అయితే ఉంది. సో మనకి డ్రైవర్స్ విండోస్ వచ్చేసి అయితే ఆల్ 4 పవర్ అడ్జస్టబుల్ విండోస్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది. మనకి ఫ్రంట్ నుంచి డాష్ బోర్డ్ అయితే లుక్ ఇలా ఉంటుంది. సో ముఖ్యం ఆల్ బ్లాక్ ఇంటీరియర్, పైన వచ్చేసరికి light colour beige colour top అయితే మనకు ఉంటుంది. సో ఇది మనకి సీట్ బెల్ట్స్ ఉంటాయి అన్నమాట ఆల్ 3 ప్యాసింజర్స్కి. మనకి ఇక్కడ హ్యాండ్ రెస్ట్ అయితే ఏమి ఉండదు. సో హెడ్ రెస్ట్ కూడా ఏమి ఉండదు ఈ కార్కి. ఆల్ 4 అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్స్ ఉంటాయి. సో మనం ఫ్రంట్ సీట్కి వెళ్దాం. డోర్ థర్డ్ అయితే చూడొచ్చు, చాలా ప్రాపర్ సాలిడ్ థర్డ్ అయితే ఉంటుంది కార్కి. మనం ఫ్రంట్ సీట్కి వెళ్దాం. సో ఇది పెట్రోల్ TSI model అనమాట, turbo petrol, 7 speed DSG gear box, 7 speed DSG gear box అనమాట. చూసుకోవచ్చు ఆటోమేటిక్. సో మనకి పెడల్స్ అయితే మనకి ఇలా ఇలా ఉంటాయి అన్నమాట పెడల్స్, మెటల్ ఫినిష్తో వస్తాయి. సో మనకి ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది. So auto dimming rear view mirror, మనకి సైడ్ వ్యూ ఇలా ఉంటుంది. డోర్ హ్యాండిల్స్ అనేవి క్రోమ్ ఫినిష్తో వస్తాయి. సో మనం ఇవి ఫోల్డ్ చేసుకోవచ్చు, ఆటో ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి ఫోల్డింగ్ ఆప్షన్ బటన్స్. లోపల కీతో మనకైతే లాక్ అయితే అవ్వదు, మనం సపరేట్గా మనం వీటిని ఫోల్డ్ చేసుకోవాలి అడ్జస్ట్ చేసుకోవాలంటే. సో మనకి ఇది ఇంటీరియర్ అయితే ఇలా ఉంటుంది. సో ఇది ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. అండ్ ఇంకా నేను చాలా ఫీచర్స్ ఉన్నాయి దీంట్ కార్లో, ఒక్కొక్క ఫీచర్ అనేవి ఒక్కొక్క షార్ట్లా చేశాను. అవి వీడియోస్ చూడకపోయినట్టయితే ఆ వీడియోస్ చూడండి. సో సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఈ కార్ గురించి నేను ఆల్రెడీ చాలా వీడియోస్ చేశాను, ఆ వీడియోస్ చూడకపోతే ఒకసారి చూడండి వెళ్ళి, మన ఛానల్లో ఉన్నాయి. సో ఓవరాల్గా రివ్యూ అయితే ఇది ఈ కార్ గురించి. So subscribe and please support. Thank you. Comment చేయండి, షేర్ చేయండి.